అందరికీ నమస్తే. ఈరోజు మేము చేసే ఐటెం వచ్చేసి బెల్లంతో సేమియా పాయసం. ఒక గిన్నెలో సరిపడా బెల్లం వేసుకోవాలి. కరిగేటందుకు కొన్ని వాటర్ వేసుకోవాలి. అందులో ఉసికే మట్టి ఏదన్నా ఉంటే వడగట్టుకోవాలి. తర్వాత ఇట్లా బెల్లం కరిగేదాకా కలుపుతూ ఉండాలి. దించేసుకోవాలి. ఇది పక్కకు పెట్టుకుంటున్నా. ఇప్పుడు గిన్నె వేడయింది. ఒక స్పూన్ నెయ్యి వేసుకుంటున్నా. నెయ్యి కరిగిపోయింది. కొబ్బరి వేసుకుంటున్నా. అందులోనే జీడిపప్పు, కిస్మిస్, బాదం మొత్తం అందులోనే వేసుకుంటున్నా. కలర్ వచ్చేసింది, దించుకుంటున్నాయి. ఇందులోనే ఇంకా కొద్దిగా నెయ్యి వేసుకుంటున్నా. సేమియా వేయించుకోవాలి. నేను కొద్దిగానే వేసిన. ఇప్పుడు సేమియా వేసుకుంటున్నా. సేమియా వేసుకున్న తర్వాత ఇట్లా మంచిగా కలుపుకోవాలి. ఇప్పుడు ఎర్రగా అయినాయి, తీసేసుకుంటున్నా. ఇప్పుడు ఇందులో నేను పాలు పోసుకుంటున్నా. ఇవి బాగా మరగనివ్వాలి. ఇప్పుడు ముందే వేయించి పెట్టుకున్న సేమియాలు వేస్తున్నా. వేసిన తర్వాత ఒకసారి కలుపుకోవాలి, లేకపోతే గడ్డలాగా అవుతుంది. ముందే దంచి పెట్టుకున్న ఇలాచి పొడి, ముందే నెయ్యిలో వేయించి పెట్టుకున్న కొబ్బరి, కాజు కాజు అవన్నీ వేస్తున్నా. ఇప్పుడు సేమియా మొత్తం చల్లగా అయిపోయింది. ఫస్టే బెల్లం కరగబెట్టి పెట్టుకున్నాం కదా, అదే అందులో పోసుకోవాలి. పోసుకున్న తర్వాత కలుపుకోవాలి. సేమియా కూడా మొత్తం చల్లగా కావాలి, లేకపోతే పగులుతాయి పాలు. చూడండి ఎంత బాగా అయిందో.